హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజు వీడియోని ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు వీడియో వచ్చి మన ఛానల్లో అయితే నేను ప్రతిరోజు కూడా 5 రకాల కిచెన్ టిప్స్ని మీకు అందరి కోసం అయితే నేను షేర్ చేస్తున్నాను. మన ఛానల్లో ప్రతిరోజు వీడియో అనేది ఇక్కడ నుండి 12 గంటలకైతే ఖచ్చితంగా వీడియో అనేది వస్తుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ నేను ఒక మట్టి ప్రమిదనైతే తీసుకొని దాంట్లోకి ఒక స్పూను కల్లుప్పు అంటుంటాం కదా, రాళ్ళ ఉప్పుని తీసుకొని దీంట్లోకి నేను ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదండి, మస్టర్డ్ ఆయిల్ ఒక 2 స్పూన్స్ వరకు అయితే వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని దీన్ని కొద్దిగా లైట్గా అయితే మనము ఈ ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ని ఈ విధంగా వేడి చేసిన తర్వాత దీంట్లో మనము పూజకు వాడే karpooram ఉంటుంది కదా, ఇలా 2 karpooram తీసుకొని క్రష్ చేసుకొని పౌడర్ లాగా చేసుకొని మనము ఇందులోకి ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఈ చలికాలంలో మనకి ఎక్కువగా మోకాలు నొప్పులు, మోచేతి నొప్పులు అయితే వస్తూ ఉంటాయి. మనకే కాదండి, మన ఇంట్లో పెద్దవారు ఉంటారు కదా, వారికైనా సరే మోకాలు నొప్పులు, మోచేతి నొప్పులు అయితే వస్తూ ఉంటాయి. అలాంటి వారికి ఈ ఆయిల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ని మీరు ఎక్కడైతే మనకి నొప్పులు ఉన్నాయనుకుంటామో ఆ ప్లేస్లో ఈ విధంగా ఆయిల్ని అయితే కాసేపు మసాజ్ చేసుకొని మనము ఈ విధంగా అయితే కాసేపు ఉన్నామనుకుని మనకి మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. సెకండ్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము ఒక పిల్లలకు కానీ మన ఇంట్లో ఏదైనా వైట్ పేపర్ ఉంటుంది కదా, ఈ విధంగా ఒక వైట్ పేపర్ తీసేసుకొని ఈ విధంగా మీరు ఏదైనా సరే మీరు మనం ఇంట్లో ఏదైతే shampoo యూజ్ చేస్తామో ఆ shampoo ని ఒకటి ఈ విధంగా తీసుకొని ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ shampoo ని మీరు ఇక్కడ న్యూస్ మనం పేపర్ వేసుకున్నాం కదండి, వైట్ పేపరు, ఆ పేపర్ మీద shampoo మొత్తం కూడా ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇంకా మీకు కావాలనుకుంటే మరొక shampoo ను కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా అయితే నేను ఒక shampoo ని తీసుకొని ఈ విధంగా shampoo మొత్తం కూడా నేను పేపర్ మీద ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా పేపర్ మొత్తం మీద మనకి ఈ shampoo అయితే స్ప్రెడ్ చేసుకునేటట్టుగా స్ప్రెడ్ అయినట్టుగా మీరు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా ఆరేంత వరకు నేనైతే ఈ విధంగా ఎండలో పెట్టేశాను. ఈ విధంగా ఎండలో పెట్టిన తర్వాత మనకి పేపర్ మొత్తం కూడా నీట్గా అయితే ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత నేను దీన్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను పేపర్ని చిన్న చిన్నగా పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మీరు ఏదైనా ఒక చిన్న బాక్స్ ఉంటుంది కదా, బాక్స్ కానీ చిన్న పర్సు లాంటిది కానీ ఏదైనా ఉంటే మీరు అందులోకి ఈ పేపర్స్ అన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైతే మనం జర్నీ చేసేటప్పుడు కానీ లేకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఒకటి బ్యాగ్లో వేసేసి మనకి వాళ్ళకి హ్యాండ్ వాష్ మనం చేసుకోవాలంటే ప్రతిసారి కూడా స్కూల్లో హ్యాండ్ వాష్కి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మీరు ఈ విధంగా పిల్లలకి బ్యాగ్లో 1 2 3 ఒక బాక్స్ లాగా పెట్టేసి ఆ బాక్స్లో పెట్టేశారనుకోండి, వాళ్ళకి కావాల్సినప్పుడు ఒక పేపర్ తీసుకొని ఈ విధంగా మనము హ్యాండ్ వాష్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఈ పేపర్స్ అనేది మనకి ఈ విధంగా చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిసారి హ్యాండ్ వాష్ అయితే మనము యూజ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి ఇక్కడ నేను ఒక మట్టి ప్రమిదను తీసుకున్న తర్వాత దీంట్లోకి మనము కిచెన్లో అయితే బిర్యానీ ఆకు అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదండి బిర్యానీలోకి. ఆ విధంగా ఒక బిర్యానీ ఆకు కానీ రెండు బిర్యానీ ఆకు కానీ తీసుకొని మీరు బిర్యానీ ఆకును ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్న తర్వాత దీని మీద మీరు ఒక 3 నుంచి 4 వరకు లవంగాలు, అదేవిధంగా karpooram వేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా అయితే వెలిగించేసేయండి. ఈ విధంగా వెలిగించిన తర్వాత మీరు ఇది పూర్తిగా మనకి మంట అయితే ఆరిపోయిన తర్వాత మీకు ఇది పొగ అనేది వస్తుంది కదా, ఈ పొగ వల్ల మన ఇంట్లో మంచి పాజిటివిటీ అనేది వస్తుందండి. ఇక్కడ కూడా మీరు ఈ విధంగా హాల్లో అయితే పెట్టేసుకోండి, ఈ విధంగా ఒక కార్నర్ దగ్గర, లేకపోతే మీరు హాల్లో ఒక మిడిల్లో అయినా సరే ఈ విధంగా పెట్టేసిన తర్వాత కాసేపటికి చూడండి మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. లవంగాలు వేసాం కాబట్టి దీంట్లో మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ విధంగా స్మెల్ రావటం వల్ల మన ఇంట్లో ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ వచ్చేటట్టుగా మనకి ఈ స్మెల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక టిప్ నెంబర్ 4 వచ్చేసి ఇక్కడ మనము salt అనేది ఏ విధంగా బాక్సెస్లాగా అయితే స్టోర్ చేస్తూ ఉంటాం. లేదు చిన్న చిన్న బాక్సెస్లో మనకి ఏదైనా పెరుగన్నంలోకి కానీ ఏదైనా కర్రీస్లోకి మనకు salt సరిపోయినప్పుడు చిన్న చిన్న ఈ విధంగా డైనింగ్ టేబుల్ మీద కానీ మనము ఈ విధంగా salt అనేది వేసుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. కాకపోయినా మనం ఒక్కొక్కసారి కేజీ ప్యాకెట్ తెచ్చినప్పుడు మనం salt డబ్బాలో వేస్తూ ఉంటాం కదా. ఆ విధంగా డబ్బాలో వేసేటప్పుడు మనము salt అనేది ఈ చలికాలంలో మనకి కొంచెం వాటర్ వాటర్గా గట్టిగా మనకి తడి తడిగా ఉన్నట్టుగా ఉంటుంది salt అనేది. ఆ విధంగా ఉండకుండా ఉండాలి అంటే మీరు ముందుగా సాల్ట్ని మనము స్టోర్ చేసేటప్పుడు బాక్స్లో అడుగు భాగంలో మీరైతే ఈ విధంగా చింతపండును కొద్దిగా చింతపండును తీసుకొని అడుగు భాగంలో వేసిన తర్వాత పైన అయితే సాల్ట్ని ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా వేయటం వల్ల దీంట్లో ఏదైనా తడి తేమ ఉన్నట్లయితే ఈ చింతపండు అంతా కూడా పీల్చుకుంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మనకి salt అనేది పొడి పొడిగా ఉంటుంది. టిప్ నెంబర్ 5 వచ్చేసి లాస్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము ఈ చలికాలంలో ఎక్కువ శాతము మనము ఇడ్లీ పిండి దోశ పిండి వేసుకుంటూ ఉంటాము. వేసుకునేటప్పుడు ఒక్కోసారి ఇది చలికాలంలో పిండి అనేది మనకి అస్సలు పులవకుండా పొంగకుండా అయితే ఉంటుంది. ఎట్లా మనం పిండి అయితే నైట్ కలిపెట్టామో మార్నింగ్కి అదే విధంగా అయితే ఉంటుంది. కాబట్టి అలా ఉండకుండా ఉండాలి అంటే మనకి పిండి అనేది చాలా బాగా పొంగాలి అనుకున్నట్లయితే మీరు ఈ విధంగా గ్లాస్లోకి వేడి వేడి చాలా హాట్ వాటర్ అయితే తీసుకొని ఈ హాట్ వాటర్ని గ్లాస్లో పెట్టేసుకొని పిండి మధ్యలోకి ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని నైట్ మొత్తం కూడా మీరు పిండిని అదే విధంగా ఉంచేసినట్లయితే పిండి మీరు ఇడ్లీ అయితే చాలా బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇడ్లీ అనే కాదండి, దోశ పిండి అయినా సరే మీరు ఈ విధంగా అయితే చేసుకున్నట్లయితే మనకి ఇడ్లీ పొంగి మనకి చూడండి ఎంత బాగా పొంగి మనకి ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత వర్కౌట్ అయిందా లేదనేసి కామెంట్లో తెలియజేయండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ tips అయితే బాగా నచ్చాయనుకుంటారో కామెంట్లో తెలియజేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి.